ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. లలితా సహస్రనామంలోని అర్థం తెలుసుకుందాం.
నాలుగు వందల తొంభై ఎనిమిదవ నామము డామర్యాదిభిరావృత. ఓం డామర్యాదిభిరావృతాయై నమః. డామరి మొదలగు పది శక్తులు కలిగిన తల్లి. వారందరూ అమ్మ పది చక్ దళములు కలిగిన పద్మము యందు నివసించి ఉన్న తల్లికి ఆ పది ప దళముల యందు పది అక్షరములు, పది శక్తులు కలిగి ఉన్న తల్లి. అందుకని వజ్రము మొదలైన ఆయుధములు కలిగిన తల్లి. ఇందాక దామర్యాదిభి రావృత అన్నారు. ఇప్పుడు దామర్యాదిభి రావృత, దామరి మొదలైనటువంటి శక్తులు, పది శక్తులు కలిగిన తల్లి అమ్మ. మణిపూరక చక్రంలో పది దళాల చక్రము పద్మము. ఆ పద్మానికి అక్షరాలు డా దగ్గర నుండి ఇక్కడ పది రేకులకి పది అక్షరాలు, పది శక్తులు. ఆ పది శక్తుల పేర్లు మనము తెలుసుకుందాం. ఒకటి డామరి, రెండు ఢంకారిణి, మూడు నామిని నామిరి, నాలుగు తామసి, ఐదు సాన్వి, ఆరు దాక్షాయణి, ఏడు ధాత్రి, ఎనిమిది నంద, తొమ్మిది పార్వతి, పది భట్కారి. అంటే డా నుంచి భా వరకు, డకారం నుండి భకారం వరకు ఉన్నటువంటి అక్షరాలు, అక్షర దేవతలు ఈ పద్మ రేకుల యందు, దళముల యందు ఉన్నారు. ఇవన్నీ కూడా మళ్ళీ అమ్మ స్వరూపమే, అమ్మకి ప్రతిరూపమే అక్షరాలు, దేవతలు కూడా. మణిపూరక పద్మంలో పది దళాల్లో ఉన్నటువంటి అక్షరములు, దేవతలు ఉండి మూడవ నెలలో గర్భస్థ శిశువుని మూడు వదనములతో ఉన్న లాకిన్యంబ స్వరూపిణి రక్షిస్తోంది అని మనం మనకి చెప్
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.